హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఒక సున్నితమైనటువంటి టాపిక్ని ఎంచుకోవడం జరిగిందండి. అది ఏంటి అనేది మీ అందరితో షేర్ చేస్తాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మీ సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోస్ ఎవరికైనా అవసరం ఉన్నాయి అనిపిస్తే మీరు వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఇక అయితే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక టాపిక్ విషయానికి వస్తే ఆలు మగులకి ఒక ఆర్థిక సప్తపది అనే టాపిక్ని ఎంచుకోవడం జరిగిందండి. అంటే wife and husband relationships గురించి, అలానే ఆర్థిక స్థితిగతుల గురించి మీ అందరితో షేర్ చేద్దామనే ఉద్దేశంతో ఈ టాపిక్ని అయితే ఎంచుకున్నాను. నేనేమి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో PhD అయితే ఏమీ చేయలేదండి. నేను చూస్తున్నటువంటి పరిసరాల్లో కావచ్చు, నా చుట్టూతా జరిగే సన్నివేశాలు కావచ్చు, వీటన్నిటి నుండి కొన్ని విషయాలైతే మీ అందరితో షేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇవి ఎవరికైనా అవసరం ఉన్నాయి అంటే వినండి, లేదంటే ఇక్కడితో వదిలేసేయండి. ఈ వీడియోలో మనీ సేవింగ్ టిప్స్ అయితే ఏమీ లేవు. అలానే మనీ సేవింగ్ ఛాలెంజింగ్ టిప్స్ కూడా ఏమీ లేవనే చెప్పచ్చు. కానీ ఆర్థిక స్థితిగతుల గురించి తెలుసుకోవడానికైతే ఈ వీడియో చూడొచ్చండి. ఈ మధ్యకాలం ఎక్కువగా వివాహాలు చాలా కారణాల వల్ల విఫలమవుతున్నాయని మనం చూస్తూనే ఉన్నాం కదా. అందులో ముఖ్యంగా ఆర్థిక పరంగా విఫలమయ్యే వివాహాలు కూడా చాలా ఉన్నాయనే చెప్పచ్చండి. ఆర్థిక పరంగా ఇబ్బందులు పడకుండా మనం ఏ విధంగా మన ఫ్యామిలీస్తో హ్యాపీగా, హెల్దీగా, ఆనందంగా ఎలా అడుగులు వేయాలి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. అందులో ఫస్ట్ విషయం ఏంటంటే ఆర్థిక సలహాలండి. మనం హౌస్ వైఫ్స్ అయినా సరే, వర్కింగ్ ఉమెన్స్ అయినా సరే ఆర్థిక సలహా అనేది కంపల్సరీ తీసుకోవాలండి. అందులోని మన ఇంట్లో వాళ్ళది కంపల్సరీ తీసుకోవాలి. సొంత నిర్ణయాలు ఆర్థికంగా నిలబడాలనుకోవడం మంచిదే, కానీ మన ఆర్థిక లావాదేవీల గురించి వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ఇద్దరూ కూడా ఒకరితో ఒకళ్ళు కంపల్సరీ చర్చించుకుని ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఇద్దరూ ఒక మాట మీద అనుకుని పెట్టుబడి పెట్టడం చాలా మంచి విషయం అండి.
మన పక్క వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే నాకింత లాభం వచ్చింది అని చెప్తే మనం కూడా ఖచ్చితంగా అందులో పెట్టడానికి ప్రయత్నిస్తాము. ఉదాహరణకి మనం ఎవరికైనా వడ్డీకి ఇద్దాము అనుకున్నప్పుడు నేను రూపాయికి ఇచ్చాను, నేను 2 రూపాయలకి ఇచ్చాను, నేను 3 రూపాయలకి ఇచ్చాను అని చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు ఈ వడ్డీకి ఆశపడి వాళ్ళ గోల్డ్ బ్యాంక్లో పెట్టి వీళ్ళు కూడా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వడం తప్పేమీ కాదు. కాకపోతే అది ఎంతవరకు కరెక్ట్ అనేది, వాళ్ళు అసలు మనకి ఎంతవరకు అప్పు తీర్చగలరు అనేది చూసుకుని మన ఇంట్లో వాళ్ళని అడిగి అప్పుడు ఇవ్వడం మంచిది అనేది నా అభిప్రాయం అండి. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చాలామంది గోల్డ్ అని బ్యాంక్లో పెట్టి, లేదా వాళ్ళకి డౌరీ ఇచ్చినటువంటిది, లేదా మనీ పోగు చేసుకున్నటువంటిది పట్టుకుని వెళ్ళి వడ్డీలకి ఇస్తున్నారండి. అది తప్పేమీ కాదు. కాకపోతే చూసుకుని ఇవ్వచ్చు అనేది నా అభిప్రాయము. చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో చెప్పకుండా లేదా భర్తకు తెలియకుండా వడ్డీలకైతే ఇస్తున్నారు. దాని వలన చాలామంది నష్టపోయిన వాళ్ళు కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఇది ఒక ఉదాహరణకు మాత్రమే చెప్తున్నానండి. కాబట్టి మనం తీసుకునే నిర్ణయం ఏదైనా సరే, అది వడ్డీ వ్యాపారమే కావచ్చు, ఏదో ఒక వ్యాపారమే కావచ్చు, మనం మనీని ఎందులైనా పెట్టుబడి పెట్టడం కావచ్చు, మనం ఆర్థిక సలహాని ఖచ్చితంగా మన పార్ట్నర్ని అడిగితే మంచిది అనేది నా అభిప్రాయము. ఇంకా రెండో విషయానికి వస్తే ఖర్చు గురించి కంపల్సరీ చర్చించుకోవాలండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కూర్చుని వారానికి ఒక రోజు పెట్టుకుని, అది ఆదివారం కావచ్చు, సోమవారం కావచ్చు, ఏ రోజు వీలుంటే ఆ రోజు ఇద్దరూ కూడా కూర్చుని ఖర్చు గురించి కంపల్సరీ చర్చించుకోవాల్సి ఉంటుంది. మూడవది, చాలామంది లోపాలు వెతుకుతూ ఉంటారండి. అంటే నేను ఇందులో పెట్టుబడి పెట్టొద్దన్నాను, నువ్వు పెట్టావు, అవి పోయాయి అని చెప్పి. ఎవరూ కూడా కావాలని మనీనైతే పోగొట్టుకోరు. ఒక్కొక్కసారి మనం పెట్టిన పెట్టుబడి తిరిగి రాకపోవచ్చండి. దానికోసం లోపాలు వెతకనవసరం లేదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు సర్వసాధారణము. అవి పరిష్కరించుకోలేనటువంటి పెద్దవైతే ఏమీ కాదు. అలా అని చెప్పి లోపాలు వెతికితే పదే పదే వాటిని సాగదీస్తూ ఉన్నాం అనుకోండి, అవి చాలా పెద్దవయ్యి తెగిపోయేంత వరకు కూడా వెళ్తూ ఉంటాయి. ఉదాహరణకి ఆర్థికపరమైనటువంటిది టాపిక్ ఎంచుకున్నాను కాబట్టి పెట్టుబడి గురించి చెప్తున్నానండి. ఇప్పుడు ఎవరైనా సరే ఒక దాంట్లో, అంటే ఏదైనా వ్యాపారంలో కావచ్చు, ఎక్కడైనా పెట్టుబడి పెట్టారు అంటే అది మన కుటుంబం కోసమే కదా. కావాలని ఎవరు మనీని అయితే పోగొట్టరు కదండి. అది కొంచెం చూసుకుని లోపాలు వెతకకుండా ఉండగలిగితే, ఇన్కేస్ ఒకవేళ మనీ పోయినాయే చూడండి, మనం వాళ్ళకి వెనకాలండి ధైర్యం ఇవ్వాలి తప్ప నువ్వు మనీని పోగొట్టేసావు అని చెప్పి మనమైతే లోపాలు వెతకనవసరం లేదు అనేది నాదొక చిన్న అభిప్రాయం మాత్రమేనండి.
ఇక నాలుగవది అప్పులొద్దు ఆదా చేద్దాం అనే టాపిక్ అండి. అంటే సాధారణంగా చాలామంది మనకి తక్కువ రాబడి ఉంది కదా అనేసి, లేదా మన రాబడికి అసలు ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది ప్రణాళిక వేసుకోకుండా మనీనైతే ఖర్చు పెడుతూ ఉంటారు. అసలు మన ఆదాయంలో మనం ఎంత పొదుపు చేస్తున్నాము అనేది చూసుకుంటే రేపటి రోజున మనం ఖచ్చితంగా పొదుపు అయితే మనకు ఉపయోగపడుతుందండి. అలా కాకుండా పొదుపు చేయకుండా ఉంటే రేపటి రోజున ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తప్పవనే చెప్పచ్చు. కేవలం పొదుపు చేస్తేనే సరిపోదండి, మనకు తెలిసినటువంటి రంగంలో మనం మనీని పెట్టుబడిగా పెట్టచ్చండి. అలానే పిల్లల చదువు కోసమే కావచ్చు, లేదా మనకి ఫ్యూచర్ అవసరాల కోసమే కావచ్చు, కొద్దో గొప్ప సేవింగ్స్ అకౌంట్లో కూడా మనం మనీని వేసుకునేటట్టు కంపల్సరీ ఆలోచించాలండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎచ్చాల దగ్గర నుంచి, పిల్లల చదువుల దగ్గర నుంచి, మనకి మెడికల్ ఖర్చుల దగ్గర నుంచి, ఇలా అవసరాలకు అత్యవసరాలకు కోరికలకు మనీ పరంగా ఒక ప్రణాళిక వేసుకుంటే అనవసరంగా ఉన్నటువంటి ఖర్చులను తగ్గించవచ్చు అనేది నా అభిప్రాయము. ఈ రోజుల్లో మనకి మార్కెట్లో ఆకర్షణీయంగా అందంగా కనిపించే వాటి మీద కంపల్సరీ మన ఆడవాళ్ళు, ఎందుకంటే సహజంగానే అలంకార ప్రియులు కాబట్టి మనసుని పారేసుకుంటూ ఉంటాము. అంటే ఈ చీర బాగుంది, ఆ చీర బాగుంది, లేదా ఈ నెక్లెస్ బాగుంది, ఇలాంటివన్నీ మనం అయితే అనుకుంటూ ఉంటాము. అలా కాకుండా మనకి ఏం కావాలో అవే కొనుక్కున్నాం అనుకోండి, వీలైనంత వరకు కూడా మనం మనీని సేవ్ చేయొచ్చు అనేది నా అభిప్రాయం మాత్రమేనండి. ఖచ్చితంగా ఇలానే పాటించాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఇక తర్వాత వచ్చి నిజంగా అర్థం చేసుకుంటేనే ఆనందం అండి. అది చిన్న విషయమైనా సరే, పెద్ద విషయమైనా సరే, ఆర్థికపరమైనటువంటి విషయమైనా సరే, ఆలు మగల మధ్య కంపల్సరీ తగాదాలు కామనే. నిజానికి ఆ తగాదాలు లేకపోతేనే బోరు కొడుతూ ఉంటుంది. చిన్న చిన్న తగాదాలు వచ్చినప్పటికీ మనం సర్దుకుపోతూ ఉంటే మన బంధాన్ని మనమే బలపరుచుకున్నట్టు అవుతుందండి. ఇక తర్వాత వచ్చేసి మన కుటుంబం మనకి భారం కాకూడదు, బాధ్యతగా ఉండాలి అనేది నా అభిప్రాయము. ఈ రోజుల్లో ఆలు మగలు ఇద్దరూ కలిసి పనిచేస్తేనే కానీ గడవట్లేదు. అలానే వాళ్ళిద్దరికీ వేరువేరు పనివేళలు ఉంటాయి. అంటే ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారనుకోండి, వాళ్ళ టైమింగ్స్ ఒకేలా ఉండవు, పనుల ఒత్తిడి, దానివల్ల ఇద్దరి మధ్య కొంచెం అపార్థాలని పెంచుతాయనే చెప్పచ్చు. అలాగని ఒకరు తప్పొప్పుల్ని మరొకరు ఎంచుకుంటూ ఉంటే గొడవలు పెరిగిపోతూనే ఉంటాయండి.
ఇక లాస్ట్ది వచ్చి ఆలు మగల విషయంలో మూడో వ్యక్తి కలుగు చేసుకుంటే గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయి తప్ప తగ్గవండి. అలానే మన సంసార జీవితాన్ని మనమే సక్రమంగా మార్చుకునే ప్రయత్నం చేయాలి తప్ప మూడో వ్యక్తికి అస్సలు చోటు ఇవ్వకూడదు. అది సంసారమనే కాదు, ఆర్థికపరమైనే కాదు, ఏదైనా సరే మన సమస్యలని మనమే అధిగమించాలండి. వేరే వాళ్ళు వచ్చి ఇంకొక నాలుగు రాళ్ళు విసురుతారే తప్ప ఉన్నటువంటి కష్టాలను కానీ ఉన్నటువంటి సమస్యలను కానీ ఎవరూ తీయరు. అలానే మనం మన ఫ్యామిలీకి కూడా మంచిగా టైం ఇవ్వాల్సి ఉంటుందండి. అది పిల్లలకే కావచ్చు, అత్తమామలకే కావచ్చు, భార్యాభర్తలకే కావచ్చు. కంపల్సరీ టైం అనేది ఈ రోజుల్లో ఇంట్లో వారికి కూడా కేటాయించాల్సి ఉంటుంది. బిజీ బిజీ లైఫ్లో అయిపోయినాయి కదండి ప్రతి ఒక్కళ్ళని. పెరిగే ఖర్చులను, మార్కెట్లో దొరికేటటువంటి ఆకర్షణీయమైనటువంటి వస్తువులకు, పక్కింటి వాళ్ళు ఎలా ఉన్నారు, ఎదురింటి వాళ్ళు ఎలా ఉన్నారు అనే భావనలకు, వాళ్ళు అక్కడికి వెళ్ళారు, వీళ్ళు ఇక్కడికి వెళ్ళారు అనే తొందరపాటుకు, వీళ్ళు ఫంక్షన్ అంత బాగా చేశారు, వాళ్ళు ఎంత బాగా చేశారు, మనం ఇంకెంత బాగా చేయాలి అనే అధిక ఖర్చులకు, హంగులకు, ఆర్భాటాలకు పోకుండా మనకున్న దాంట్లో మనం అడ్జస్ట్ అవుతూ చక్కగా మన సంసారాన్ని మనమే సరిదిద్దుకోవాలండి.
మనకు మనమే బాధ్యతగా మన కుటుంబం పట్ల వ్యవహరిస్తూ మనకి వచ్చినటువంటి శాలరీని మనకు మనమే ఒక బడ్జెట్ ప్రణాళికగా వేసుకుని మన కోరికలను అధిగమించుకుంటూ ఖర్చులను తగ్గించుకుంటూ ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవుతూ హ్యాపీగా హెల్తీగా గడపచ్చు అనేది నా అభిప్రాయం అండి. కాలంతో పాటు మనము పరిగెడుతూనే ఉన్నాము. ఎక్కడ రెస్ట్ అనేది లేకుండా మనము కూడా కాలంతో పాటు మనీ వెనకాల పరిగెడుతూనే ఉన్నామండి. చిన్న చిన్న అవసరాలకు ఎవరి దగ్గర చాచకుండా మన మనీని మనమే సేవ్ చేసుకుంటూ మన లైఫ్ని మనమే హ్యాపీగా హెల్తీగా తీర్చిదిద్దుకోవచ్చు అనేది నా అభిప్రాయము. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పింది అయితే కాదండి. మన చుట్టుపక్కల జరిగే సన్నివేశాలు బట్టే మనకి ఒక అంచనా వస్తుంది. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఈ వీడియోలో 7 పాయింట్లు గురించి అయితే మీ అందరితో షేర్ చేయడం జరిగిందండి. అందుకే ఆర్థిక సప్తపది అనేసి మెన్షన్ చేశాను. ఈ వీడియోలో ఏమన్నా తప్పులుంటే క్షమించండి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది అయితే కాదు. మనం మన బంధాలని ఇంకా ఎలా గట్టిపరుచుకోవాలి అనే ఉద్దేశంతో చేసినటువంటి వీడియో మాత్రమే. Thank you for watching. ఉంటాను, బాయ్.